Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే మా చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నా అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా పెద్ద పని మీద వెళ్తున్నా. అది కూడా ఈవినింగ్ టైంలో నడుచుకుంటూ వెళ్దామని స్టార్ట్ అయినాము. కొంచెం దూరం నడిచినామో లేదో ఇంకా devansh అయితే ఎత్తుకోమని ఏడ్చిండు. వాడిని ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తున్నాము. వీడియో ఎండ్ వరకు చూడండి. వీళ్ళిద్దరూ మా చిన్నక్క పిల్లలు. మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. రీల్స్ చేస్తారు నాతో ఎక్కువ. ఇంకా రోడ్డు మొత్తం మాదే అయిపోయింది ధర్నా చేసినట్టు. కొంచెం నడిచినామో లేదో ఆటో కనిపించగానే ఎక్కేసినాము ఆటో. మా devansh అయితే మస్తు ఖుషి అయిపోయాడు. ఎందుకో మనకి బయట తిరగడం అంటే చాలా ఇష్టము, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వాళ్ళ ఊళ్ళోకి అయితే వచ్చేసినాము. ఇంటికి వెళ్ళగానే devansh అయితే ఆట స్టార్ట్ చేసిండు. కొత్త పాత అన్నది ఏం చూడడు, చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ఆట పెడతాడు. వీళ్ళందరూ పిల్లల ఫ్రెండ్స్ అన్నమాట, మా అక్క పిల్లల ఫ్రెండ్స్. ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి చాయ్ అట్లా తాగేసి కొన్ని రీల్స్ కూడా చేసిన పిల్లలతోని. అవి ఆల్రెడీ అప్లోడ్ చేసిన, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఇది అక్క వాళ్ళ కుక్క. ఇంకా ఆ రోజు ఉండేసి నెక్స్ట్ డే మార్నింగ్ 7 o'clock బస్కే స్టార్ట్ అయిపోయినాము మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి. నేను, devansh. ఇంతకు ఎందుకు వెళ్ళిన అక్క వాళ్ళ ఇంటికి అన్నది చెప్పలేను కదా, చెప్పడం బదులు చూపిస్తా చూడండి. దీనికోసమే వెళ్ళిన, శారీస్ తెచ్చుకుందామని. అక్కలు ఉంటే అంతే కదా, అసలు కొనడం చాలా తక్కువ. నేనైతే 80% మా అక్కల బట్టలే యూజ్ చేస్తా, మా అక్కల చీరలే యూజ్ చేస్తా. అసలు చీరలు ఎక్కువ కొనుక్కోను నేను. చీరలు తెచ్చుకోవడానికి వెళ్ళిన అక్క వాళ్ళ ఇంటికి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్ మరి.